అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు పేరు పేరున మీకు ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు, గౌరవనీయులు, సాంస్కృతిక శాఖ మాత్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. మనందరి సాంస్కృతిక సారథి చైర్మన్గా ఎన్నికైన మన ఆడబిడ్డ, వాటకు ప్రపంచానికి పట్టగట్టిన పట్టం కట్టిన నా పెద్దన్న, తూటాలు వెన్న ముఖలో దాచుకొని ఈ భూమి మీద నడిచినటువంటి మహానుభావుడు గద్దరన్న వారసత్వం వెన్నెలక్కకు ఉద్యమ వందనాలు గట్టిగా చప్పట్లతో. తెలంగాణ ఉద్యమ సేనాధిపతిగా, రథసారథిగా, జై చైర్మన్గా నడిచిన పెద్దలు పూజ్యులు కోదండరామ్ సార్ శాసనమండలి సభ్యులు గారికి గట్టిగా చప్పట్లతో వందనాలు. తొంభై నాలుగులో అంతకంటే ముందే తెలంగాణ ఉద్యమాన్ని రగిలించడంలో గద్దరన్నతో పాటు తెలుగు నేల మీద ఆ పోరాట విత్తనాలు నాటిన పెద్దలు పాషం యాదగిరి గారికి గట్టిగా చప్పట్లతో వందనాలు. తెలంగాణ ఉద్యమ గానాన్ని భుజానికెత్తుకొని తెలంగాణ సాంస్కృతిక ఉద్యమాన్ని తెలుగు నేల మీద, ఉత్తర తెలంగాణ గోదావరి లోయ ప్రాంతాల్లో పోరాటాలు చేసి నడిపించినటువంటి జనం పాట జంగు సైరనుదిన నా జయరాజన్న గట్టిగా చప్పట్లతో వందనాలు. అనేక మంది వేదిక మీద ఉన్నటువంటి కిన్నెర మొగలయ్య కాంచ్ పద్మశ్రీ అవార్డులు అందుకున్నటువంటి పెద్దలకు, సాంస్కృతిక పాటలు భుజానేసుకుని తిరిగినటువంటి వాళ్లకు, ఈ వేదిక మీద ఆశలైనటువంటి నా సోదరులు, తెలంగాణ కోసం ఆడి పాడినటువంటి నేర్నాల కిషోరన్న గారికి, దరువు అంజన్న గారికి, రఘు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఆశలైనటువంటి పెద్దలకు, మా ఆడబిడ్డ భారతక్క గారికి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు చెప్దాం. వేదికకు ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం వందనాలు చెప్తాం, మా మామిడి హరికృష్ణతో సహా. ప్రియమైన మిత్రులారా, ఇక్కడ వెన్నెలక్క నైటు కాల్ చేసి అన్నా కార్యక్రమం ఉంటుంది, మీరందరు రావాలని చెప్పినప్పుడు ఎస్ మా బాధ్యత, తప్పకుండా మేము వస్తామక్క, మంత్రి గారు వస్తున్నప్పుడు మేము వస్తామని చెప్పారు. చెప్పినటువంటి ఉద్దేశం, వచ్చినటువంటి ఉద్దేశం, తెలంగాణలో రెండు నెలలు మూడు నెలలు కూడా సాంస్కృతిక సారథి ఉద్యోగంలో నేను లేను. ఒక మూడు నెలలు నాలుగు నెలలు అట్లా కొనసాగాం. అక్కడ వాతావరణం ఏందో చూసిన తర్వాత ఎవడి పాలైందో తెలంగాణ అనే పాటతో బయటకు వచ్చాను ఆ రోజు. ఇప్పటివరకు సారథి ఆఫీస్లో వెన్నెలక్క మొన్న ప్రమాణ స్వీకారం చేసిన రోజు పోయాను ఆఫీస్లో. నేను మళ్ళీ ఈరోజు ప్రజాపాలనకు ఆర్ట్ఫుల్గా నా మద్దతు, ప్రజాపాలనకు రేవంత్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి గౌరవం, గౌరవ మంత్రి గారి పట్ల ఉన్నటువంటి గౌరవం, సారథికి చైర్మన్గా సాక్షాత్తు గద్దరన్నే ఉన్నట్టుగా వెన్నెలక్కను పెట్టడం, ఇవన్నీ పట్ల కూడా ఒక గౌరవంగా మేము ఆ కృతజ్ఞతతో ఉన్నాం.
మేము జోలబట్టి ఉద్యమాలు చేసిన వాళ్ళం, మేము ఉపవాసం ఉండి ఉద్యమాలు చేసిన వాళ్ళం, మేము జైళ్ళు అనుభవించాం, మేము పోరాటాలు చేశాం. మా జీవితమే ఎక్కడ రాలిపోయినా పర్వాలేదు కానీ తెలంగాణ కోసమే పాడతామని చెప్పి తిరిగినటువంటి వాళ్ళం చాలా మంది ఉన్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అనేక మంది కళాకారులను గుర్తించబడలేదు. ఆ గుర్తించని పడని రోజే మేము ఆవేదన వ్యక్తం చేశాం. అందరికి న్యాయం జరగని ఇలాంటి ఉద్యోగాలు మాకెందుకని చెప్పి నేను బయటికి వెళ్ళాను, నేను నాలుగు కిషోర్ అన్న కూడా బయటికి వెళ్ళాను, చాలా మందిని దాంట్లో కొంచెం బయటికి వెళ్ళాం. ఈరోజు ఉన్నటువంటి కళాకారులకు ఖచ్చితంగా ప్రజాపాలనలో న్యాయం జరుగుతున్నటువంటి విశ్వాసం ఎప్పుడు వచ్చిందంటే నంది అవార్డు ప్లేస్ లో గద్దర్ అనేటువంటి ఒక అవార్డును గవర్నమెంట్ తీసుకొచ్చినప్పుడు ఎస్ కళాకారులకు పెద్దపీట వేస్తుంది. కేసీఆర్ ఏదైతే విస్మరించాడో, ఏ ప్రగతి భవన్ ముందైతే ఏ ప్రగతి భవన్ ముందైతే గద్దరన్న నడి ఎండలో కూర్చోబెట్టినటువంటి పాలకులు ఇవాళ అదే ప్రగతి భవనం గోడలు బద్దలు కొట్టి కంచె రోడ్డు ప్రజలు రావడానికి స్వాగతం పలికారో ప్రజాపాలనకు మనం గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం. ప్రియమైన మిత్రులారా, పాట చావదు, మాట చావదు, ఆట చావదు, ఉద్యమాలు చావై. ప్రశ్నించే గొంతులు ఉంటాయి సమాజంలో ఎప్పటికీ, కానీ ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన ఉండేదే కళాకారులుగా మనం. ఇవాళ మనం ఒక పాట రాసి ప్రజల్లోకి వెళితే మనం ఒక పాట రాసి ప్రజల్లోకి వెళితే ఎవడి పాలైందిరో అని రాస్తే కేసీఆర్ గద్దె దిగినటువంటి హిస్టరీ మనం మర్చిపోవద్దు. ఇవాళ ప్రజాపాలన చేసే మంచిని కూడా మనం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రుడు అంజన్న మాట్లాడినట్టు, రఘు మాట్లాడినట్టు, కిషోర్ అన్న మాట్లాడబోయే ముందు ఇంకా అనేక మంది చెప్పేటువంటి విషయం ఒకటే, గౌరవనీయులు పెద్దలు మన మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్, కళాకారులు వీళ్ళు రాజకీయ నాయకులు కాదు, ఏ పదవులు అనుభవించలే, పొట్ట కూటికి లేకుండా కడుపాకలితో కడుపు కట్టుకొని ఊళ్ళు ఊళ్ళు తిరిగి రాత్రి మగులు ఒక పాట పాడితే చాలని బతికినోళ్ళు వీళ్ళు. వీళ్ళకు ఆత్మగౌరవం కావాలి, వీళ్ళకు ఆత్మగౌరవం కావాలి, వీళ్లకు సరైనటువంటి వేతనాలు రావాలి, వీళ్ళ జీవితాలు మారితే ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉంటారనే విషయాన్ని మీకు రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను సార్. ప్రజాపాలన యొక్క ప్రజాపాలన యొక్క విధి విధానాలు ప్రజలకు తీసుకుపోయే కాడ కళాకారులుగా ఖచ్చితంగా ముందు వరుసలో ఉండి వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉంది సార్. వాళ్ళు మంత్రి పదవిలో, ఎమ్మెల్సీలో, ఎంపీలో, ఎమ్మెల్యేలో ఏమి అడగట్లేరు. మాకు నెలవారీగా వేతనాలు ఇచ్చి మమ్మల్ని కళాకారులుగా గౌరవిస్తే చాలనేటువంటి గౌరవంతో ఈ కళాకారులు అందరూ ఉన్నారు సార్. అది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నాను సార్. సార్ ఇంకొక మాట, ఇక్కడ ఏడు వందలు ఆరు వందలు అనేటువంటి లెక్కగా సార్ సుమారుగా ఇప్పుడు మళ్ళీ మనం కొత్త లిస్టు పెట్టలేము, కొత్త గవర్నమెంట్ మన గవర్నమెంట్ మళ్ళీ వచ్చినా సార్ మళ్ళా కళాకారులు అని చెప్పి మేము మళ్ళీ మళ్ళీ మాట మాటకి మీ దృష్టికి తీసుకురాలేము సార్. ఈ ఆలోచించేటప్పుడే ఒక బలమైన నిర్ణయం తీసుకొని ఒక బలమైన ఎవరికైతే అన్యాయం జరిగింది ఆ అన్యాయం జరిగిన కానించి ఇప్పటి వరకు సాంస్కృతిక రంగంలో పాటలు నమ్ముకొని బతికేటువంటి కళాకారులు ఎవరుండో అందరం కూర్చొని ఐడెంటిఫై చేద్దాం. సుమారుగా కనీసం ఒక రెండు వేల మందికి తగ్గకుండా ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్. దాన్ని మీరు ఆలోచిస్తారని కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఐదు వందలు అడుక్కొని, రెండు వందలు అడుక్కొని, మూడు వందలు కాదు సార్, వాళ్ళు ఇవ్వడమే తప్పుగా ఇచ్చారు, వాళ్ళు ఇవ్వడమే రాంగ్ ఇచ్చారు కనుక పెద్ద మనసుతో ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మరి చైర్మన్ గారు వెన్నెలక్క అందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటే ఈ ఈ సార్ ఈ సాంస్కృతిక సారథిలో మాకు ఉద్యోగాలు కావాలని epuri somannaగా నేను అడుగుతలేను సార్. నేను మీ తరఫున మీ పక్కన నిలబడే ప్రజాపాలన గురించి నేను పాడడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ కళాకారులు ఉద్యోగాల మీద ఆధారపడ్డ కళాకారులు ఖచ్చితంగా ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. దాన్ని మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. పెద్దలు జయరాజన్ గారు కానీ, కిషోర్ అన్న కానీ, ధర్మంజన్న కానీ, రవి కానీ, తర్వాత అన్నోజు వెంకన్న కానీ, అనేక మంది ఈ కళాకారులు ఉద్యమాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగుల కోసం మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మీరు నిర్ణయం తీసుకున్నారంటే అది శాశ్వత పరిష్కారంగా ఉండాలి సార్. రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను. గట్టిగా చప్పట్లతో మరి మంత్రి గారికి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకులు ముద్దాడే, చిగురాకులు ముద్దాడే, ఓలే ఓలే ఓలో ఓలియ ఓలా. ఏంటి చప్పట్లు మోగట్లేవు, రాగమోతలేదు. రేపటి నుంచి ఊళ్ళలో పోయి పాడకపోతే మాత్రం ఊరుకోకు మరి అని కూడా చెప్తున్నా. ఓలే ఓలే ఓలో ఓలియా ఓలా ఓలే ఓలో ఓలా ఓ. ఆహా పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, హలో అడవిలో వెన్నెలమ్మ ఆకులు ముద్దాడే, యుద్ధములో వీరుణ్ణి తుపాకీ ముద్దాడే, ఆ తూటలు తూటలు ముద్దాడే, ఒరిగిలో వీరుణ్ణి భూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే, పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకులు ముద్దాడే, చిగురాకుల ముద్దాడే, పాడి పాడి అలసిపోయిన నెమలి కాళ్ళను కోకిల ముద్దాడే, కోకిల రాగం ముద్దాడే, పాడి పాడి మూగబోయిన గొంతును ముద్దాడే, కోకిల గొంతును ముద్దాడే, కోకిలమ్మ గొంతును కొమ్మలు ముద్దాడే, చెట్టు కొమ్మలు ముద్దాడే. పాటకు సలామో, ఆటకు సలామో, మాటకు ఉద్యమ పాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో.
పాటకు సలామో, పాటకు సలామో, పాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో.
అట్లాంటి పాటకు పట్టం కడుతున్న ప్రజాపాలనకు గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. ఇంకొక విషయం సార్, మీ దృష్టికి తీసుకొచ్చినో తీసుకురాలేదో, రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి కాగానే ఉద్యోగులకు ఫస్ట్ వారమే ఫస్ట్ డేట్కే జీతాలు ఇస్తామనేటువంటి ఒక గొప్ప మెసేజ్ పంపారు. ఇది చాలా మంది మనసుల్లో ఉన్నది సార్. మీరు ఏ తిప్పలు పడతారా, ఏం చేస్తారో తెలియదు. మీరందరి తరఫున మీ తమ్ముడిగా మీకు రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా, ఈ కళాకారులు రోజువారీ పూట కలిస్తే తప్ప బతకలేరు సార్. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి ఏ తిప్పలన్నా పడి వీళ్ళకి కూడా శాలరీలు వచ్చే మార్గాన్ని మీరు చేయాలని చెప్పి నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. మీరు ఇంకేదైనా ఆపండి, కానీ కళాకారులను మీ కంటికి రెప్పలా చూసుకుంటే కృతజ్ఞతతో వాళ్ళు ఇంకా పాటలు ఎక్కువ రాస్తారు, ఎక్కువ పాడతారు, ప్రభుత్వాల గురించి అద్భుతమైనటువంటి మెసేజ్ చెప్తారని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తూ, మీరు భయపడొద్దు, ప్రజాపాలన మనది, రేవంత్ అన్న మన మనిషి, రేవంత్ అన్న కళలను ప్రేమించే మనిషి, రేవంత్ రెడ్డి గారు కళాకారులను ప్రేమించే మనిషి. నేను అతి దగ్గరగా ప్రయాణం చేసి చెప్తున్నా, కళాకారులందరికీ ప్రజా ప్రభుత్వం న్యాయం చేస్తుందనే మాట మీకు గుర్తు చేస్తూ ఎవరు అధైర్యపడొద్దని చెప్పి కోరుతూ thank you. గౌరవ మంత్రి గారికి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు.